హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము కప్పు గోధుమ పిండితో కరకరలాడే కారం చిప్స్ని అయితే తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు పదిహేను రోజుల వరకు అయితే నిల్వ ఉంచుకోవచ్చండి. ఎక్కడన్నా బయటికి వెళ్ళినప్పుడు లేదంటే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా కూడా చేసేయచ్చు. అంత టేస్టీగా ఉంటాయండి ఈ కారం చిప్స్ని. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నానండి నేను ఇక్కడ. అలాగే హాఫ్ కప్పు బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి వేయడం వల్ల మనకి చిప్స్ అనేటివి కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు బియ్యం పిండి అండి. అలాగే మనం ఇక్కడ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. నేను ఇక్కడ ఆయిల్ ఏమీ వేయట్లేదు, అలాగే కారాన్ని కూడా యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు ఇలాగే మనము ప్లెయిన్గానే మనము పిండిని మొత్తం తడిపేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిపోయాయి కదండి. ఇప్పుడు పిండిలోనికి కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ మనం చపాతీ పిండిని ఎలా తడుపుతామో దానికంటే కొంచెం గట్టిగా తడుపుకోవాలండి. నాకైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పడ్డాయండి ఈ పిండిని తడపడానికి. చూసారు కదండి, ఈ విధంగా తడుపుకోవాలి. మరీ మృదువుగా ఉండొద్దు, ఎందుకంటే బియ్యం పిండి వేసాం కదా, తాల్చేటప్పుడు మనకి పీటకి అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది మెత్తగా తడిపామనుకోండి. ఇప్పుడు పిండిని అయితే తడిపేసుకున్నాం కదా, ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి పిండిని. ఇప్పుడు పది నిమిషాలు అయిందండి. ఇప్పుడు మనము దీనిని ఒకసారి బాగా ఒత్తేసుకుందాము. ఒత్తేసుకున్నాక ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో ఉల్లిని తీసుకుందామండి. ఇప్పుడు దీనిని అయితే మనము ఒక చపాతీ లాగా అయితే తయారు చేసుకుందాము. మరీ పల్చగా కాదండి, కొంచెం లావుగానే ఉండాలి. మనం చపాతీలు ఎలా చేస్తామో దానికంటే కొంచెం మందంగా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా పల్చగా ఉంటే మనకి చిప్స్ అనేటివి ఇరిగిపోతూ ఉంటాయన్నమాట. కొంచెం లావుగానే ఉండాలన్నమాట. కొద్ది కొద్దిగా పొడిపిండిని వేస్తూ చపాతీలాగా అయితే మనము ఒత్తేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చిప్స్ అయితే. మనము ఇంట్లోనే చేసి వచ్చండి పిల్లలకి. మామూలుగా పిల్లలు కురుకురే చిప్స్ అలాంటివి తింటూ ఉంటారు కదండి. అలా మనము పెట్టడానికి కూడా వాళ్ళకి హెల్త్ బాగుండదు కదా. అన్నీ బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళకి పెట్టే బదులు ఇలా మనము ఒకసారి చేసిచ్చామనుకోండి, మళ్ళీ మళ్ళీ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చపాతీని చేసుకున్నాం కదండి.
ఇప్పుడు దీనిని నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇప్పుడు మనం దానిని కట్ చేస్తుంటేనే పీట నుంచి వచ్చేస్తున్నాయన్నమాట. పిండి అయితే మనకి పర్ఫెక్ట్గా తడిసిపోయిందని తెలుస్తుందన్నమాట. పల్చగా ఉంటే పీటకి అంటుకుపోతుంది, మనకి కట్ చేయడానికి కూడా వీలు ఉండదన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒక దగ్గరికి చేసుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ ఆల్రెడీ పొయ్యి పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకున్నానండి. కడాయి కొంచెం పెద్దది ఉంటే బెస్ట్ అండి, మనకి వేగడానికి కూడా తొందరగా అయిపోతుంది. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అవి మంచిగా కుక్ అవ్వడానికి, ఫ్రై అవ్వడానికి అనమాట. కొద్ది కొద్దిగా వేసారనుకోండి అవి కొంచెం ఉబ్బవన్నమాట, అలాగే ఫ్లాట్గా ఉంటాయి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మనకి మంచిగా క్రిస్పీగా అనేటివి వస్తాయన్నమాట చిప్స్. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కట్ చేసుకున్నవన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే మనం కాల్చుకుందామండి. వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ చిప్స్ని కాల్చేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో కాల్చుకుందామండి. ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు అయితే టైం పడుతుంది, మరి ఎక్కువ టైం కూడా పట్టదండి. కింది నుంచి పైకి, పైనుంచి కింది వరకు కలుపుతూ మనము రెండు వైపులా మంచిగా వేయించుకుందాము, మంచి కలర్ వచ్చేంత వరకు. చూసారు కదండి, ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనకి చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్లో అయితే మనకి ఈ చిప్స్ అయితే వచ్చేసాయి. ఈ కలర్లో రావాలన్నమాట. ఎంత బాగా ఉబ్బిపోయాయి చూడండి. మనం ఇక్కడ ఏం సోడా అలాంటివి వేయలేదు, ఖాళీ గోధుమ పిండి బియ్యం పిండితోనే తయారు చేస్తున్నాము. చూసారు కదండి, ఒక కప్పుకి నాకైతే ఒక జబ్బ నిండా నిండాయండి, ఒక పెద్ద గిన్నె నిండా. ఇప్పుడు దీంట్లోకి అన్నీ వేయించేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి మనము మసాలాని యాడ్ చేసుకుందాము. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, ఇలా ముట్టుకుంటేనే విరిగిపోతున్నాయి. అంత టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దానిలోకి రుచికి సరిపడా కారం అండి, నేనైతే one and half tablespoon వరకు అయితే వేసాను. మీరు టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. అలాగే నేను ఇక్కడ చాట్ మసాలా వేస్తున్నానండి. చాట్ మసాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది వేయడం వల్లనే చిప్స్లో మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చాట్ మసాలా అందరూ తినచ్చండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. చాట్ మసాలా వేస్తేనే దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఇక్కడ one and half tablespoon వరకు అయితే వేసాను చాట్ మసాలాని.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఆ మిశ్రమం పూర్తిగా ఆ చిప్స్కి బాగా పట్టే విధంగా. చూసారు కదండి, చిప్స్కి మంచిగా మనకి ఉప్పు కారం అనేది బాగా పట్టుకుంది. అలాగే మనం వేసిన చాట్ మసాలా కూడా మంచిగా అన్నిట్లో కలిసిపోయిందనమాట. ఇప్పుడు వేయించిన కరివేపాకండి కొద్దిగా పైనుంచి వేసాను. కలర్ఫుల్గా బాగుంటుందన్నమాట. చూడ్డానికి కూడా ఇష్టపడతారు, తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనము సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇవి కనీసం ఒక పదిహేను రోజుల వరకు అయితే మనకి నిల్వ ఉంటాయి. అసలు అన్ని రోజులు కూడా ఉండవండి. చేసిన రెండు రోజులకే మనకి ఈ చిప్స్ అన్నీ అయిపోతాయి. అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి ఈ చిప్స్. పిల్లలైతే కురుకురే అలాగే లేస్ని మర్చిపోతారు ఈ కారం చిప్స్ని తిన్నారంటే.